విశ్వవిద్యాలయ ప్రమాణాలు నిలబెట్టేందుకు తన వంతు కృషి చేస్తారని కృష్ణా వర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులైన ఆచార్య కూన రాంజీ అన్నారు. గతంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయానికి వీసీగా పనిచేసిన అనుభవం ఉందని, ఇప్పుడు మళ్లీ అదే తరహా అవకాశం రావడం తనకు దక్కిన మంచి అవకాశంగా భావిస్తున్నట్లు చెప్పారు. సంస్కృతి సంప్రదాయాలకు పట్టుగొమ్మలాంటి రాజమహేంద్రవరం ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి వీసీగా పనిచేసే అవకాశం దక్కడం తనకు లభించిన గౌరవమని ఆచార్య ప్రసన్నశ్రీ అన్నారు. తమకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి ఇరువురు వీసీలు ధన్యవాదాలు తెలిపారు.
We'll prepare our strategic plan. What are the long-term objectives, short-term objectives? We'll chalk out as a teamwork. Accordingly, we'll go ahead. Definitely, we'll come with the expectation of our administration, our Chief Minister, our Honorable Governor, and our Education Minister. So this is what my, I, once again, I'm congra- I'm thanking the, uh, the entire admission, administration of Andhra Pradesh.
నా ఉద్దేశంలో it is an administrative and academic position అండి. Already I have been through many administrative positions. కాకపోతే this is the highest pedal pedestal where I would like to be in. So నా ఉద్దేశంలో this is like managing a school, nothing else. ఇప్పటివరకు చాలా మహానుభావులు దానికి వైస్ ఛాన్సలర్స్గా చేశారు. అందుట్లో అది ఆది కవి, ఆది గురువు, ఆది కవి ఆయన పేరులో ఉన్నటువంటి యూనివర్సిటీ. అందుట్లో ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా స్ట్రాంగ్ పాయింట్, స్ట్రాంగ్ ప్లేస్లో ఉన్నటువంటి, కల్చరల్గా, ట్రెడిషనల్గా చాలా మంచి పెడెస్టల్లో ఉన్నటువంటి క్యాంపస్. నేను చేయగలిగినంత చేయగలిగినంత వరకు నేను చేస్తాను. Always want it to be the best.